ఓ మనిషి
ఓ
కిందురాయిగా కంచంలో పెడతా కండ్లప్పలిచ్చుకొని.
అవునే, ఇప్పుడు ఆయన నువ్వు వచ్చేది.
ఇప్పుడు వచ్చేది
అయ్యో
పొద్దు ఎక్కడికి ఎక్కింది?
ఆడదానికి అరవై ఆరు సర్గాలు ఉంటాయి.
ఓ ఏం సర్గాలో ఆ గింత పొద్దెక్కింది.
నువ్వు
నేను ఎప్పుడు అన్నం తినాలి, ఎప్పుడు ఆవులు పట్టుకొని పోవాలి నేను.
అయ్యో నేను ఎన్ని చేసుకున్న పొద్దుగా వేసుకోవాలి, గీక్కోవాలి, నూక్కోవాలి, కడుక్కోవాలి, పెట్టుకోవాలి, పట్టుకొని రావాలి.
లంచముండే ఏంటిదే గీక్కునేది ఏంటిది, కడుక్కునేది ఏంటిది, పెట్టుకునేది ఏంటిది?
పెట్టుకుని
చూసినావా పొద్దుగాలు ఎత్తే ఎన్ని పనులు ఉంటాయి ఆడిదానికి? నూక్కునుడు అంటే నీకు మూట వచ్చిందా?
ఆ
మనం ఎంత వండుకొని ఎంత తిన్నామని కడుపులో చేవిట్టేవాడన్న దేవి చూస్తాడా?
చూడరు.
ఆడిదాని కొంప గిట్లే ఉంటుందా, ఆకిలి నూకలేదో అంటారు. చీపురు గట్టబట్టి ఆకిలి నూకొచ్చిన నీకు ఆకలి అవుతుందని బిరబిర బియ్యం కడుక్కున్నా, పొయ్యినే పెట్టుకున్నా, కూరకేం లేదని చూసే వరకు రెండు బీరకాయలు దొరికినాయి. బీరకాయలు గీక్కున్నా, వండుకున్నా, పట్టుకున్న వచ్చిన తప్పే ఉన్నదయ్యా.
బస్ బస్
అర్థం మంచిగానే ఉన్నదే.
ఆ.
అవునే, సరే మంచిది, నువ్వు ఇక్కడ ఉన్నావు, మరి నీళ్ళు తెచ్చినావా నువ్వు?
అయ్యో గన్నె బావి ఉండే గా బావి కాడి పోయి ముఖం కడుక్కొని కాళ్ళెక్కలు కడుక్కొని అత్తే ఏమైతుంది?
అయ్యో కడుక్కొని మా అత్తగాని దెబ్బలు గిట్లా కషాయ బుర్రల గిట్లా తెచ్చినావా అనుకున్నా.
ఇంకా నీళ్లు పట్టుకొని అత్త నీకు ఓ పడగొడతాండు పని చేసి మొగోడని పోకంత పొట్టోడు ఆకంత పొలం చేసిండాడు.
అందరు కాపాడు తినేస్తాం మేము.
ఏడున్నది మే ఇవర్రా గిన్నె తత్తివి. ఆ ఇక మా పేరు ఎక్క ఉన్నది, ఎప్పుడైనా ఇక మీ పేరే ఉన్నది. ఏది పిరి బస్సు మీదేనే, పేరు మీదేనే, డీజిల్ మీయేనే, ఇక అన్ని మీకేనే, ఇక మాకే ఉన్నదే.
మరి కాదా?
సరే
ఇంటోడేనా?
ఆడే ఉన్నాడు.
అవ్వా బయలెల్లే బయలెల్లే,
అవ్వా బయలెల్లే బయలెల్లే,
అవ్వా బయలెల్లే బయలెల్లే.
అవ్వా బయలెల్లే బయలెల్లే.
అయ్యా నువ్వు రాత్రంతా ఎటుపోతున్నావు?
ఏంది
ఈ పగటీలు వచ్చి తలుపు పెట్టావు, నీకే రోగం పుట్టింది?
ఆ కుక్కలత్తే.
ఏందే నేనా బతుకు పాడుగాను, ఇంకా నేను పగటిలో వచ్చి తల పెడతానే?
మరి ఈ పగటీలు పొలగాళ్ళు బయటికి పోయినాక పటవాటీలు వచ్చి తలుపు పెట్టబడితే నీకేమన్నా సిగ్గున్నదా?
నీకు తెలియదా?
నీకు తెలియదా?
ఏంది నాకు తెలిసేది ఏంది?
కాదే, నా చెల్లేదే, నా చెల్లే
ఎవరు ఎందుకు పాలచేపలు వస్తానయ్యా, పాలిస్తావా?
అంటే నా చెల్లెని చూడండి నేను ఒక్క నిమిషం అని ఆగుతానా?
ఆగో ఇప్పుడు ఎవరు లేరు పిలగాన్లు, మరి దగ్గరికి వచ్చి సరసమాడతాడు కావచ్చు అని నేను అనుకున్నా. ఐసోని కాదురా మైసన్ అంటే పేయి చూసి మాట్లాడు పెద్దవ్వ అన్నాడట. అందమా సందమా అది నీకు పెళ్ళవా నిద్రమొక పోడ నీకు లాంచిరకం అన్నట్టు తెల్లందాకనేమో నీ పట్టెకు నువ్వా నా పట్టెకు నేనేనా. పగటీలన్న పరాశకం ఆడతామంటే చెల్లే చెల్లె నా లొల్లమ్మ.
నా పరేష్క పాడుగాను.
ఏమి
అవునే,
ఏందో
చెల్లె
నా చెల్లేదే.
ఎందుకు గా పక్కింటోళ్ళు గిట్ట ఎత్తుకపోవచ్చు పావురానికి. అయ్యో ఏమైతుంది?
పక్కింటోళ్ళు ఎవరు వాళ్ళ పేరు చెప్పు.
ఆగో అవసరం వచ్చావా?
ఓ అవసరం లచ్చావా నా చెల్లెని తీసుకున్నావా నువ్వు?
సంబరానికి ఎత్తుకపోతుంది అప్పుడప్పుడు వచ్చి.
నీ దగ్గర
ఆమె దగ్గర లేదట.
నాగ నాగన్నలు వచ్చి అవించుకోవచ్చు,
మరి ఓ లచ్చవ్వా మన చెల్లెని గిట్లా తీసుకుపోయినావా?
తీసుకోపోలే.
బొట్టు సీనన్న గిట్ట ఎత్తుకోవచ్చు,
అబ్బో శ్రీనివాస్ అటు వేయండు.
మరి గంగవ శ్రీనివాసరెడ్డి కావచ్చు.
శ్రీనివాస్ రెడ్డి నువ్వు ఇట్లా తీసుకుపోయినావా?
అగో మహేందర్ రెడ్డి అట, పెద్దపల్లి మహేందర్ రెడ్డి.
పెద్దపల్లి మహేందర్ రెడ్డి కార్లో గిట్లా తీసుకుపోయినావా? ఆయే
పసిపిల్ల పావురానికి ఎత్తుకుంటారు ఎవరైనా కానీ.
అగో గీ వాడోళ్ళకి అడిగిండు, ఆ వాడోళ్ళకి అడిగిండు, ఈ లచ్చమని అడిగిండు, ఆ లచ్చమని అడిగిండు. మేము మా దగ్గర మీ చెల్లె ఎవరి దగ్గర లేదన్నారు. వాడకట్టోళ్ళు తీసుకుపోయారు అన్నావు లంబడి.
ఏ మాటలు మంచిగా ఇంటన్నావా? ఆ నువ్వు అచ్చిరాని మాటలు మాట్లాడినట్టయితే నేను ఊకుండి ఆడిదాన్ని కాదు, ముక్కు బొక్క విని ఎక్కేరుకుతా ఏమనుకుంటున్నావో.
నీకు జాగ్రత్త దొరుకుతలేదు అయినా.
ఆ నేను అయినోని కడుపులో పుట్టిన లచ్చవ్వ ఎప్పుడన్నా మనసు మంచిగా లేకపోతే మా మానభావ కొడుకుతోటి పోతగాని అంతకన్నా పాపం నాకు తెలియదు.
ఓ లంజముండగా కొడుకుతోటి పోతావా? నీ కొడుకు అవుతాడు కాదే.
పాపం అంట కడతాను అవర బాడుకావు నీ పనులలో కుక్కలేరుగా.
మరి కొడుకుతోటి పోతావే?
ఏం చేసుడు లచ్చవ్వ, చెప్పుకుంటే మానం పోద్ది.
ఆ ఆ
నేను ఎటన్నా ఒకటంటే ఓ తీరుగానే తయారైతా.
ఆ
అయినా చీర కట్టుకుంటా, అయినా రైక తొడుక్కుంటా.
ఆ
కట్టుకుంటే ఆటోలో వచ్చి ఆంటీ అత్తవా ఆంటీ అత్తవా అంటే ఈడంటాడు, ఎటు రమ్మంటారు ఎటు పోతున్నావు అంటాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
నేను ఏడికన్నా పయనమో పట్టణమో ఊరికో పల్లెకో పోవద్దా, పభోజనానికి ఫంక్షన్లకు పోవద్దా.
ఆ ఆ ఆ ఆ ఆ
అయితే ఏమైంది, ఓ ఏడు గిట్లనే మంచిగా దసరా పండుగ వచ్చింది. దసరా పండుగ వస్తే బిడ్డ మా బావ మస్కట్లుంటాడు, మా పోసు బావ, పావురానికి నాకు ఒక్క పట్టు చీర పంపిండు, మస్కట్ చీరే.
ఆ ఆ ఆ
ఆ చీర కట్టుకున్నా, రైక తొడుక్కున్నా, సొమ్ములన్నీ పెట్టుకున్న దసరా పండుగ ముంగట బిడ్డ ఆయనతో నేనేం చేసినా ఉదరబాదు పోతానని పోతాను.
ఆ ఓ ఆ
పోతాంటే పోతాంటే బిడ్డ ఈడ ఆటో ఎక్కిన ఎక్కంగొక్కదాన్నే కానీ పోంగ పోంగ ఆటోడు పోన్లు ఎత్తంటే నలుగురు ఎక్కిర్రు మగోళ్ళు.
ఆ ఆ
నలుగురు ఎక్కి ఆ కాలువ దాటినాక తుమ్మల్ల గుంజుకపోయింది.
అయ్యో పాపం.
ఏంద్ర బాడు కావులాల నన్ను గిట్టు గుంజుకపోతారా అని నేనంటే, ఏ ఆగు అన్నాడు.
ఆ ఆ
ఆ బిడ్డ నోరు మూసిండ్రు.
ఆ ఆ ఆ
ఓడు చీర గుంజుకున్నాడు, ఓడు రైక గుంజుకున్నాడు. బాడుకావులు అలాగే పేమిన సొమ్ములు ఉన్నాయి, ఈ సొమ్ములు గుంజుకోర్రా, ఈ బట్టలు ఎందుకు గుంజుకుంటారా అంటే, ఇటువంటి చీర కావన్నని ఇరవై షాపులు తిరిగినవి పండుగ ముంగట మాకు దొరకలే, ఈ చీర మాకు నచ్చిందని ఓడు చీర గుంజుకున్నాడు, ఓడు రైక గుంజుకున్నాడు.
ఆ ఆ ఆ
ఇంకోడు అంటాడు మ్యాచింగ్ కలవద్దారా లంగకేడికి పోతావు లంగగూడు కూడా కానీ ఇంకోడు లంచ కొడుకులు బట్టలన్నీ తీసుకున్నారు.
ఆ ఆ ఆ
పుట్టిందాన్ని పుట్టినట్టుంటి ఎట్లా అని బిడ్డ అటు ఇటు చూసేవారక పాపం అక్కడే వాళ్ళు కాలేసిర్రు, బూడిది ఇంకెత్తలే.
ఆ
ఆ బూడిదంతా మీద కప్పుకున్న వచ్చి రోడ్డుకు నిల్చున్నా.
అగోరి మాత.
ఇక నిలుసుండే వారకల్లా ఇటు అచ్చ లారీలు ఇటే ఆగుతున్నాయి, అటు అచ్చ బస్సులు అటే ఆగుతున్నాయి, మంది అంతా కుప్ప అవుతాను.
ఆ
ఒక్కదాన్ని దయ్యముల నిలుచుండే వరకు పాపం గంగం శ్రీనివాసరెడ్డి పటేలుకు దండం పెట్టాలి.
ఆ ఆ ఆ
ఉదరవాదు పోయి వస్తాడట. ఏంది పిల్ల ఇక్కడ నిలుస్తున్నామంటే పటేలు నా గతి గిట్లయిందో అన్న.
ఆ
పాపం ఆ భయపడకని ఆయన బట్టలు నాకు తొడిగి, ఆయన బట్టలు నన్ను తొడుక్కోమని ఆయన బరివాతనే బండి నడుపుకుంటా తీసుకొని వచ్చి నన్ను ఇంటికాడ దించిపోయింది.
ఆ
అయినా గోరయిండు.
ఆ
ఇక ఆ భయం ముచ్చుకొని ఆ కాడ నుంచి ఇప్పుడు ఎటు అయినా కానీ మా మానబావ కొడుకు బండి విన్న పోతాను.
ఆ ఆ
ఇక ఆ కొడుకు ఆ బావ కొడుకు కొడుకు కదా, భయం లేకుండా తీసుకుపోతాడు తీసుకొస్తాడు అని ఎటన్నా పోతే మానబావ కొడుకుతోటి పోయేస్తారా అంటాను.
ఆహా కొడుకే. ఆహా
అంటే ఇక నా చెల్లె లేదంటున్నావా? నీ చెల్లె లేదా?
అట్నే
ఏడున్నదే చెప్పు.
మరి మీ తమ్ములు గిట్ట ఎత్తుకపోవచ్చురయ్యా.
నా తమ్ముడు చదివే బల్లల్లోనే ఉండే.
ఆహా, చదివే బల్లాళ్ళు ఉన్నారు. మరి పిల్ల ఏమైనట్టు ఎటు పోయినట్టు ఏంది కథ? నేను ఇవారు రాకగా అవసరం లచ్చా ఇంటి కాడు ఉన్నది అనుకుంటానా?
నువ్వు అనుకుంటావు
ఆ
అనుకుంటాన్నా.
అనుకుంటావే. పాపకారం ఉంటావు అగ్రుడు ఉగ్రుడు అయిన అప్పిరెడ్డి.
టమాటా పండ్లు వలిగినట్టు వలగాలి బాడుకావు. షెడ్డి బట్ట కాడ నుంచి ఇడిచి కొడతా ఏమనుకుంటాను, గంట ఉప్పుకుంటా పోవాలి పెద్ద పెళ్ళాక నువ్వు. ఎట్లా కనిపిస్తానా నేను?
ఇక మొగోడు ఎట్లా కొడతాడే?
నా పెయి మీద చెయ్యెత్త నువ్వు అడుగుల్లోనివే.
ఆ
అయినా అయినా మంచిది
అయిన మగోడైతే పెళ్ళాన్ని కొడతాడా? నా ఇంజన ఖరాబ్ అయితే రేపు తెల్లారు ఎవరు పోతే తాగుతావు?
ఏంటి పోసేది
ఏంటిదే పోసేది?
అయిన మగోడైతే అన్నదమ్ములు ఓలుకోలు పుర్రెల వల్ల కొట్టుకోవాలి, పోలీస్ స్టేషన్ ఉరకాలి, అయ్యను కొట్టుకోవాలి, అవ్వను కొట్టుకోవాలి, ఆడిబిడ్డలు ఇంటికి రాకుండా తరిమెల్ల కొట్టాలి.
ఆ ఆ
ఈ పెళ్ళాన్ని కొట్టినోడు మగోడా?
ఆ
అంటే ఇది మంచిగానే చేస్తుందట కానీ అన్నదమ్ముల పుర్రెలు పుర్రెలు వాళ్ళు కొట్టుకో అన్నట, ఆడబిడ్డలు నిల్ల కొట్టన్నట, ఆ అక్క చెల్లెల నిల్ల కొట్టన్నట.
ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ
అవునే నువ్వు మంచితనం చేసినావని
నేనేం తప్పు చేసిన చెప్పు. నా తప్పేందో నా ఒళ్ళేసి లంగం ఉండను ఇసొంటి తప్పు ఎట్లా చేసినావని రేపు ఎరకలి గూడెం కాడ గ్రామ పంచాయతీ కాడ నన్ను కూసుండబెట్టి నలుగురిని కుప్పేసి ఈ ఊళ్ళో ఇసొంటి పని ఎట్లా చేసినావు, ఈ పని మంచిది కాదని నా తప్పు అయితే కుక్క పీన అవిలి నా ముఖం మీద ఉంచు నేను తూడుచుకొని పోతా పో.
ఆ ఆ ఆ ఆ ఆవ్ ఆ
ఇంతకన్నా సీట్ ఉంటుందా?
అటు పోతుంది ఇటు పోతుంది మళ్ళీ గీడికే దింపుతుంది అది.
నీకే తిప్పుతాను
ఆ
అబద్ధమైతే మహేందర్ రెడ్డి అడుగు చెప్తాడు.
నేను ఈ కుక్క పీ నేను నలుగులాలే, నేను అంత మింగుతా, అది ఎట్లా కడుపులో పోతుంది, నీవు నుంచానా?
అంత మింగాలే
నేను
ఇక ఇంతకన్నా సీట్ ఉంటుంది?
ఏ శిష్ట లేదు.
నేను తప్పు చేసిన చెప్పినాక ఒట్టు.
చిల్ల బయలకెట్టవచ్చు
నా చెల్లె బాయిలకి ఎట్లా వేయిందే?
ఏ బాయిలకు
అరే
అడే రావును గుండం బడే రావును గుండం కాడికి ఎట్లా వేయింది?
నావనే నావనే ట్యూబ్ లైట్ నా కరెంటు ఊకరా చక్కర్లట్టు నువ్వు బాయిలాకెట్ల పోతివి బిడ్డో.
లంజముండా,
నా బిడ్డ, నాకు బిడ్డలు లేకున్నా నిన్ను బిడ్డలో చదువుకుంటాను అనుకున్నా బిడ్డో. నా బిడ్డ నా బిడ్డ నీ అన్నగాని మొగతనం లేదు, నాకు సుఖతనం లేదు బిడ్డో.
ఓ లంజముండా,
నా బిడ్డ నాకు పిల్లలు కాకుండా నువ్వే పిల్లవైతావు అనుకున్నా బిడ్డో.
ఇది ఎటువైనా నాకే తిప్పుతాను.
నా బిడ్డ అయ్యా పొల్లేది పొల్ల బాయిలకెట్ల వాయే.
అదే లంజముండా,
నేను అనుకుంటాన్నా, నేను అనుకున్నట్టే అయింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అద్దురా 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 అంటే పోతివి. ఆడి మనిషి ఒక్కదాని ఇంటికాడు ఉంటున్నాం, అలికిరు ఉంటుందని ఒక ఆడి కుక్కని తెచ్చి సాధిండి అయ్యా.
ఆ
ఆడి కుక్కని సాధిండు అదే మహేందర్ రెడ్డి పటేల. ఆడి కుక్కని తెచ్చి సాత్తే ఆడి కుక్క సాయితకు మగ కుక్కలు నాలుగురి కచ్చుడు, పటేన్ల పయ్య కుక్క, దొరగారి దొర కుక్క, ఆ కుక్కలు వచ్చి అవి ఇవి ఆకం కలిచి నేనేమో ఇంట్లో మీ ఏడుగురికి వంట చేసుకుంటున్నా.
ఆ ఇక ఆడి ఆ ఆ ఆ ఆ
పిల్లకు తలకు పోసి తలకు సవరంటి ఉయ్యాలలేసిన నూనె వాసన గిట్ట గుంతుకపోయి బాయిలేయవచ్చు.
ఆ ఆ
నా బిడ్డ నా బిడ్డ నాకు మళ్ళెత్త కనిపిస్తావు బిడ్డో.
ఇది మళ్ళీ ఏం చేస్తుందో కదా.
నా బిడ్డ నా బిడ్డ నువ్వు లేకపోతే నాకు నిద్ర పడతలేదు బిడ్డో.
పట్టది పట్టది.
నా బిడ్డ చచ్చిపోయిందా?
ఏ లంజముండా, బిడ్డో బిడ్డో అని ఏడవాలి కానీ ఆయన మొగతనం లేదు, నాకు సుఖం లేదు, సుఖతనం లేదు అంటాను లంజముండా.
ఏది పిల్లేది
ఏంటే ఇదేంటిగో
పొల్లేది? అవో నావనే, నా ట్యూబ్లైటే, నా కరెంటు బుగ్గ, నా చక్కెర లడ్డు, నా వడబోసిన మస్కడి బిస్కెట్ బంగారం. అవ్వా అడుదూడు ముండ కొడక పాలిత్తా.
లంజముండా? ఎందుకే అబ్బా నీకు పాలు కూడా వస్తాయా?
అయ్యో ఉప్పోసవు తప్పరిత్తది ఏమైతుంది?
అబ్బా ఇది కంచాగపో
నాదరావే నాదో నా పెండి మొగడ.
నావే నాదో నా పెళ్ళి మగడా,
అయ్యో నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారో.
నీకన్నా ఎక్కువ నాదా నాకెవరన్నాదా?
పటేళ్ల పయ్య కుక్కో దొరగారి దొర కుక్కో ఎత్తుకపోయిందన్నది.
ఆ
అందుకే అంటారు రంక నేర్చింది బొంక నేర్వాలే, బొంక నేర్వని ఆడిదాని బతుకు కొంకనక్కల పాలట.
ఆ
ఆగో నమ్మిండు నట్టపోతాండు.
ఆ
ఈ కాడ నుంచి మా చెల్లె పదిలం, మా చెల్లె వీణ ఈగాయన ఇంకోసారి ఇటువంటి అపాయం జరిగితే నా చెల్లెని బొంద పెట్టే కాడ నిన్ను కూడా బొంద పెడతా అన్నడా భయం చెప్పి ఆయన వెళ్ళిపోయిండు.
అంతే.
ఇట్లా కొన్ని రోజులు గడిచేవారకల్లా మున్నూట అరవై ఆరు ఆమడ ముత్యాల శరబంద తెల్ల కాకుల రాజ్యం మారు మస్కడి దేశం నుంచి తెలంగాణకు ఉత్తరాలు వచ్చినాయి. మాకు ముత్యాల వర్ష ముత్యాల పౌడాల అటువంటి ఒక్క నాయన పంట వండుతంది.
ఆ
ముత్యాలు వరాలు కొలుసుటానికి అటువంటి ఒక్క తెలంగాణ లోపల తెలివి కల్లోళ్ళు గిట్ట మా ఊరికి నౌకరత్తే నెలకు లక్ష వరహాల జీతమిత్తమని పత్రికలు వంచను.
ఆ ఆ.
ఆ పర్వాన్ని చదువుకున్నాడు.